సో డియర్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ టెట్ రిజల్ట్స్ వచ్చేసాయి. అందులో కూడా మంచి రిజల్ట్స్ సాధించారు. అందులో కూడా ముఖ్యంగా ఇన్సర్వీస్ ఉపాధ్యాయ మిత్రులకు హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా రెగ్యులర్ మిత్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే పేపర్ 1లో రిజల్ట్ ఎక్కువగా ఉంది. దాదాపు నియర్లీ 70% యావరేజ్ తీసుకుంటే 70% ఉంది. 70% అబౌవ్ రాసిన ఇన్సర్వీస్ మిత్రులు క్వాలిఫైర్, రెగ్యులర్ మిత్రులు కూడా ఆల్మోస్ట్ 69% వరకు వచ్చేసింది. అదే రకంగా తీసుకున్నట్టయితే పేపర్ 2లో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్లో కూడా గతంలో ఉన్నట్టే మ్యాథ్స్ అండ్ సైన్స్లో తక్కువగానే, తక్కువ అంటే 50% బిలో వస్తుంది. So almost nearly in service మిత్రులు ఆల్మోస్ట్ 49% ఉంది. ఇక రెగ్యులర్ మిత్రులు అయితే ఆల్మోస్ట్ నియర్లీ 50% వరకు, అంటే 40% వరకు ఉన్నది. ఇక ఆర్ట్స్లో చూస్తే చాలా విచిత్రంగా ఆర్ట్స్ చాలా తక్కువగా ఉంది. అంటే ఇక్కడ కారణం ఏంటంటే తెలుగు పండిట్ మిత్రులు కానీ, అంటే ఎస్ఏ తెలుగు కానీ, ఎస్ఏ ఇంగ్లీష్ కానీ, ఎస్ఏ హిందీ కానీ ఆర్ట్స్లో భాగంగానే రాస్తారు. వాళ్ళు మొదటికెళ్ళి చెప్తున్నారు మాకు ఏంది అంటే లాంగ్వేజ్ సెపరేట్గా పెట్టండి, ఏపీలో పెట్టినట్టు, మేము చదివింది లేదు కదా, దయచేసి మాకు అనుకుంటున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే రిజల్ట్ కూడా ప్రభావం కనపడ్డది. ఏంటంటే ఆర్ట్స్ లోపల ఈవెన్ సైన్స్ కంటే తక్కువగా ఉంది. సో జనరల్గా తీసుకున్నట్టయితే ఇన్ సర్వీస్ దానిలో ఎక్కువగా ఉంది. ఇక రెగ్యులర్ని అయితే 30% వచ్చింది, 30% రిజల్ట్ మాత్రమే ఉంది. సరే, ఏదైనా కొంత మేరకు మనకు పేపర్ 1 అనేది మంచి రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా ఇంతకుముందు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయ మిత్రులు మామూలుగా వారికి ఫోన్ చేసినప్పుడు చెప్తున్నారు, సార్ ఇట్లా నాకు పేపర్ 2 అంటే 77 వచ్చాయి, నాకు 75 సార్ 70 వస్తే క్వాలిఫై అవుతాను, కానీ నేను 77 సాధించుకున్నా సార్, నాకు సైకాలజీలో 22 వచ్చినాయని చెప్తున్నారు. అదేవిధంగా చెప్తూ అదేవిధంగా మన ఛానల్ కూడా చాలా మీ ఛానల్ మాకు సహాయపడ్డది అనే దాన్ని వారు చెప్తాం చేశారు. నేను అదే చెప్పాను, ఏంటంటే జనరల్గా మనకు ఒక ఉడతా భక్తి అని అంటారు కదా, మామూలుగా మన ఛానల్ చేస్తున్నదంటే ఒక స్కఫోల్డింగ్, మీకు ఏ కొంచెం ఎక్కడ ఉపయోగపడ్డా కూడా ఈ ఛానల్ యొక్క అంటే మామూలుగా ఏదైతే స్టార్ట్ చేస్తామో దాని యొక్క సార్థకత నెరవేరినట్టే. సో అదే రకంగా రెగ్యులర్ మిత్రులు కూడా వారికి కూడా మంచి స్కోర్ కూడా వచ్చింది. వేరే మిత్రులు కూడా కాల్ చేశారు. ఒక మిత్రుడికి పేపర్లో 114, 115 మార్క్స్ వచ్చాయి. సో వారికి కూడా అంటే ఎవరికైనా మంచి స్కోర్ వచ్చిన మిత్రుల మంచి స్కోర్ అయినా క్వాలిఫై అయినా ఏదైనా కూడా మీరు శ్రమపడ్డారు, కష్టపడ్డారు, ఫలితం అనేది ఉంది. ఎవరైతే క్వాలిఫై కాలేదో లేదా తక్కువ మార్క్స్ వచ్చినాయో దిగులు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ టెట్ 6 నెలల లోపల మళ్ళీ మనకు వస్తుంది TSTET. So దయచేసి మీరు ఇప్పటికెళ్ళి మీకు ఆల్రెడీ ఒక ఐడియా వచ్చింది, గ్యాప్స్ ఏమున్నాయో చూసుకోండి. మంచి స్కోర్ చేసుకునేందుకు ఇప్పటికెళ్ళి మళ్ళీ శ్రమ పడినట్టయితే ఇంకా మా నెక్స్ట్ టెట్ లోపల you will get much more marks, very good score. ఎవరైతే క్వాలిఫై కాలేదో అందరు కూడా క్వాలిఫై.